ఉమ్మడి నెల్లూరు జిల్లా సూళ్లూరుపేట పట్టణంలోని పలు డాబాలు, హోటళ్లు, రెస్టారెంట్లపై మంగళవారం సూళ్లూరుపేట ఆర్డీఓ, ఎంఆర్ఓ, మున్సిపల్ కమిషనర్ తనిఖీలు నిర్వహించారు. అనంతరం ఆర్డీఓ చంద్రముని మీడియాతో మాట్లాడుతూ తిరుపతి కలెక్టర్ ఆదేశాల మేరకు పట్టణంలోని డాబాలు, హోటళ్లు, రెస్టారెంట్లు తనిఖీలు నిర్వహించడం జరిగిందని, నాణ్యత, పరిశుభ్రత పాటించని డాబాలపై చర్యలు తీసుకుంటున్నట్లు ఆయన తెలిపారు. రానున్న రోజుల్లో మిగతా హోటళ్లు, రెస్టారెంట్లు, డాబాలపై కూడా తనిఖీలు చేపడుతున్నట్లు ఆర్డీఓ తెలియజేశారు. ఈ కార్యక్రమంలో MRO Gopalakrishna, municipal commissioner Ganga Prasad, municipal సిబ్బంది, రెవెన్యూ సిబ్బంది పాల్గొన్నారు.
రాలేదు సార్ ఇంతవరకు కూడా. ఇప్పుడు చూడండి.
మీరు చేయండి సార్.
అవునా?
ఏం అలా చేసి
దీన్ని చెప్పు, ఆయన చేత చూపిద్దాం వాసన పోనీ.
సార్ ఫస్ట్ ఆయన లైసెన్స్ ఇంకా తీసుకోలేదంట సార్.
మేడం, మేము కొత్తగా పెట్టామని చెప్పాను కదా మేడం. సార్ వాళ్ళు కూడా అందరికీ తెలుసు.
అదే నేను అదే చెప్తున్నాను సార్.
మేము ఇప్పుడు 2 నిమిషాలు నడవదా చూసుకుని దాన్ని బట్టి తీసుకుందామని చెప్పాము.
ఇదేంటిది?
కావాలంటే ల్యాబ్ పంపించి చెక్ చేసుకోండి, ఎక్కడైనా చూసుకోండి. రాత్రి మిగిలింది పెట్టామంటారు.
అదంతా నిన్న చేసిన మసాలా సార్.
మసాలా.
అది చూడండి సార్, వాటర్ కూడా కిందకు వచ్చేస్తున్నారు. అల్లం వెల్లుల్లి పేస్ట్ అది పొయ్యి
అల్లం పేస్ట్ సార్, ఇప్పుడు చేసి పెట్టారు సార్. అది
ఇప్పుడు చేస్తే వాటర్ ఎందుకు కిందకి వెళ్తుంది?
సార్
ఇప్పుడే చేస్తే వాటర్ కిందకి ఎందుకు వెళ్తుంది?
డబ్బా సీల్ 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 అయ్యలేదు
ఏం ఉపయోగం చెప్పు? మనుషులు చచ్చిపోతారు ఇట్లా చేస్తే.
లేదు సార్, సీల్ డబ్బానే సార్.
పాములు ఉన్నాయి కదా, మరి ఏమి లాభం లేకుండా నువ్వు ఎందుకు ఇట్లా చేస్తున్నావు?
ఆల్మోస్ట్ మనం ఏం చేస్తాం సార్? సార్ నేను ఈ ఫీల్డే కొత్త సార్, నేను కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో చేసేవాడిని. కూల్ డ్రింక్ ఫ్రిడ్జ్ నిన్నే రిపేర్ వచ్చింది సార్, కావాలని చూడండి.
ఏం ప్రాబ్లం ఉంది, ఏం ప్రాబ్లం ఉంది అంటున్నాడు కదా, తీసురా బయటికి తీసుకురా.
లేదు సార్.
తప్పే ఉంది అంటున్నావు కదా, చెప్పు.
లేదు సార్, చెయ్యి అంతా జిడ్డు జిడ్డు.
చూడు, నువ్వే చూడు, బయటికి తీ, నీ చేత్తో వాటిని పట్టుకొని.
ఏంటి సార్?
ఎట్లా ఉన్నాయి? బాగున్నాయా? బాగా చెమ్ము ఉందా?
చెమ్ము ఉంది సార్, స్మెల్ కూడా లేదు చూడండి సార్.
అదే
సార్ చూడండి సార్, స్మెల్ కూడా లేదు.
అవి చూడండి.
రాత్రి కొద్దిగా మిగిలితే పెట్టాను సార్, అది చెమ్మ సార్, అది ఫ్రిడ్జ్లో సార్.
చూడండి, మన నామ్స్ ఏమున్నాయో దాని ప్రకారం
చూసుకొని దాన్ని బట్టి తీసుకున్నాను సార్. ఆల్రెడీ చెప్పాను కదా మిమ్మల్ని కూడా.
సార్.
సార్
వెజిటేబుల్స్
చేసింది కదా సార్, మంచిగా బయట పెడితే వాసన వస్తుంది కదా సార్.
స్టోరేజ్ ఎక్కడ?
नहीं, चिकन वही है, वो चिकन उधर में रखा था ना, वही डाले इसमें और चिकन है नहीं, ये चिकन ये रहा।
ఉందా దాడి?
నిన్నే సార్ చేసింది పన్నీర్ సార్ ఇది. శానిటరీ ఇన్స్పెక్టర్ ఎవరు రావాలి బాబు? ఇది కూడా ఫ్రెష్ కాదు.
కదా.
సీదా సార్ డాల్ చూడండి, అది
చూడు ఎట్టుందో నేను ఇలాగా
చూడండి, ఆంబోతు ఉత్తబోసిన అలాగ ఉండదు.
తెప్పించుకుంటారు జనం. ఇది లోపల ఒకటి ఉందని కూడా మనం ఎప్పుడు క్యాచ్ చేయలేము.
ఓకే, నమస్కారం అండి. నిన్న జిల్లా కలెక్టర్ వారు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్ మేరకు ఈరోజు సూళ్లూరుపేట కమిషనర్, మా తహసీల్దార్, తర్వాత మా సిబ్బంది అందరితో మేము చాలా హోటల్స్ని పరిశీలించడం జరిగింది. దాంట్లో పరిస్థితులు అనుకున్నంత బాగా లేవు. ఒకటి, వాళ్ళు పాత స్టాక్ ఉపయోగిస్తున్నారు. రెండు, చుట్టూ ముసురుకున్న ఈగలు ఎక్కువగా ఉన్నాయి. అదేవిధంగా వాళ్ళు స్టాక్ చేసినటువంటి చికెన్ కూడా పాత స్టాకే ఉంది. అందుకు మేము అవన్నీ పరిశీలించి రెండు పెద్ద హోటల్స్ చూసాము, నాలుగు దాబాలు కూడా చూసాము. వెంట వెంటనే రెండు దాబాలు వెంటనే క్లోజ్ చేయమని మేము ఇక్కడ ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. వాటి క్లోజ్ చేయడం కూడా జరిగింది. అదేవిధంగా ఈ టౌన్లో ఉన్నటువంటి మిగతా దాబాలను కూడా మేము పరిశీలించడం జరుగుతుంది. ఆరోగ్యకరమైనటువంటి పరిరక్షణ కోసం తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి కూడా వారికి చెప్పడం జరిగింది. అదేవిధంగా ప్రజలను కూడా చైతన్యపరచవలసిన అవసరం ఉంది కాబట్టి అక్కడున్న ప్రజలను కూడా వీళ్ళు విక్రయిస్తున్నటువంటి మాంసాన్ని కానీ లేదా ఇన్స్టెంట్ ఫుడ్ను కూడా మేము వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. సో మిగతా కూడా మేము పరిశీలిస్తామని తెలియజేస్తున్నాం.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.